హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ మరి కొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. చాలామంది ఒక వీడియో నన్ను చేయమని అడిగారు. ఈరోజు ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. మేమున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అలాంటి ప్రాంతాల్లో వజ్రాలకు సంబంధించిన అన్వేషణ చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఎలాంటి చెట్లు ఉంటాయి, ఎలాంటి ఆ సాయిల్ ఉసుక అనేది ఉంటుంది, ఆ వజ్రానికి ఎలాంటి టైంలో మనం వజ్రాన్ని అన్వేషణ చేయాలి అని చాలామంది నన్ను అడిగారు. మరి ఈరోజు వారి కోసం ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను, పాడేరు డైమండ్ రాజ్. అయితే వర్షాకాలంలో వర్షాలు తగ్గుముఖం పెట్టినప్పుడు, వర్షం వచ్చి తగ్గినప్పుడు వెంటనే దగ్గరలో నేను చూపించే ఇలాంటి ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్న ఇలాంటి చెట్ల మధ్యన, ఇలాంటి సాయలున్న ఇలాంటి పొలాల్లో కానీ మీరు వజ్రాలు అన్వేషణ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మరి మీకు వజ్రాలు అనేవి దొరుకుతాయి. మరి ఈరోజు ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రాంతం మీ ప్రాంతంలో ఎక్కడున్నా, నేను చూపించే ఇలాంటి చెట్లు మీ ప్రాంతంలో ఎక్కడున్నా, ఇలాంటి భూమి మీ ప్రాంతంలో ఎక్కడున్నా ఖచ్చితంగా ఈరోజు ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ మీకు చెప్పండి. Thank you. Me పాడేరు డైమండ్ ఈరోజు చాలా చాలా ఇంట్రెస్ట్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చారు. Thank you. తగ్గినప్పుడు కొన్ని ప్రాంతాలు మనం అన్వేషణ చేస్తే అలాంటి ప్రాంతాలు వజ్రాలు దొరుకుతాయన్న అన్వేషణలో మీ ముందుకు నేను ఈ వీడియో తీసుకెళ్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. నేను మీకు వజ్రాలు అనువుగా ఉన్న ప్రదేశానికి వెళ్తున్నాను. అయితే నేను వెళ్ళే ప్రాంతం అంతా కూడా కొంచెం అడవి ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతంలో కొంచెం దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్త వెళ్ళాలి. మనం చూస్తున్నాం, ఇవి మనం చూడకుండా కానీ వెళ్తే ఎంత పెద్ద ముళ్ళు చూసారా, ఇవి చాలా ప్రమాదం అండి ఇవి ఈ ముళ్ళు. అయినా నా ఫాలోవర్స్ అందరూ కూడా గులకరాళ్ళు వర్షాలు తగ్గినప్పుడు వజ్రాలకు అనువైన ప్లేస్ చూపించమంటే వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. నా ఫాలోవర్స్ కోసం ఈరోజు వజ్రాల అన్వేషణకి ఎలాంటి ప్లేస్లో వజ్రాలు ఎక్కువ సంఖ్యలో మనం గుర్తుపట్టవచ్చు అన్న ప్లేస్ కాడికి వెళ్తున్నాం. ఓకే, ఆల్రెడీ నేను దిగేటప్పుడు జారిపోతున్నామని గొడుగు, సెలక్షన్ కిట్టు నేను ఇక్కడే పెట్టి వెళ్ళాను. ఇప్పుడు అప్పెక్కి అప్పు దిగుతున్నాను. ఇక్కడ ఏమాత్రం మనం జారిపోయినా చూసారా అమ్మా, ఓ అయ్య బాబు అమ్మా, షో కొద్దిగా ఉంటే జారిపడిపోతుంది. అటు కింద దిగేటప్పుడు ఈ ఈ రాళ్ళు ఇదంతా జారిపోవడం జరిగింది. ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. వజ్రాలు ఉన్న లొకేషన్కి వచ్చేసాం, ఎక్కువ టోన్స్ దొరికే ప్లేస్కి వచ్చాం. నేను చూపించేది మరలా చెప్తున్నాను, ఇలాంటి లొకేషన్, ఇలాంటి చెట్లు, వీటిని బిల్లేడు చెట్లు అంటారు. ఆయా లాంగ్వేజ్లో ఆయా రకాల పేర్లు ఉంటాయి. అయితే ఈ చెట్లు మీరు గుర్తుపట్టుకోండి. ఇది నాకు తెలిసి చాలా అడవుల్లో ఈ చెట్లు ఉంటాయి. ఈ చెట్లు ఉన్న ప్రాంతంలో జాగ్రత్తగా మనం ఆ ప్రదేశాన్ని గుర్తుపడితే చాలు, వజ్రాలు దగ్గరలో ఉన్నాయని అన్వేషణలు మనకు గుర్తుపట్టవచ్చు. ఇప్పుడు నేను చూపించే ఈ చెట్లు చిన్నప్పుడు మేము ఇలాంటి కాయలు పెద్దవుతే ఒక తుపాకులాగా ఎలాగైతే ఈరోజు యుద్ధాలు చేసేటప్పుడు వాడుతున్నారు, ఇద్దరు కర్రతో పెద్దోళ్ళు తయారు చేశారు. ఇవి తోటల్లాగా, అంటే తుపాకు సంబంధించిన గుండెలాగా వేసుకొని మేము మనుషుల మీద దాడి చేసేవాళ్ళం. నాకు ఇవి చూస్తే చాలా గుర్తు వస్తుంది చిన్ననాటి జ్ఞాపకాలు. ఇలాంటి లొకేషన్, ఇలాంటి చెట్లు ఉన్న ప్రాంతంలో వజ్రాల అన్వేషణ మనం చేస్తే ఎక్కువగా మనకు లభ్యమవుతాయి. ఇవి గులకరాళ్ళు. అంటే యాక్చువల్గా ఈ రాళ్ళు అనేది రోడ్లు తవ్విన తర్వాత ఆ రోడ్లకి రెండు పక్కలుగా కొంచెం గాయల వర్క్ అని పోస్తుంటారు. ఇవి ఈ రాళ్ళు ఉన్న ప్రదేశంలో మనకు అనిపిస్తుంది ఇక్కడ ఏం దొరుకుతాయి అనిపిస్తుంది, కానీ ఇలాంటి రాళ్ళు ఉన్న ప్లేస్కి వచ్చేసాను. ఇవి మీ ప్రాంతంలో పొలంలో ఉన్న ఎక్కడున్నా ఇలాంటి రాళ్ళున్న ప్రదేశంలో మీరు వజ్రాలు అన్వేషణ చేయొచ్చు. నేను చేస్తున్నాను, ఈరోజు మీకు చూపిస్తున్నాను. చాలా చాలా వజ్రాలు ఉన్న ప్లేస్ నేను వచ్చేసాను. బాబా బాబా ఈరోజు ఎలాంటివి చూసారా? ఇవన్నీ కూడా గులకరాలు ఉన్న ప్లేసులు ఉన్నవి. క్రిస్టల్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అయినా సరే కొంచెం మనకి ఈ టోన్స్ అనేది చాలా జాగ్రత్తగా మనం అన్వేషణ చేస్తే ఎలాంటివి టోన్స్ అనేవి చూసారా?
ఎలాంటి టోన్స్ ఉన్నాయో ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కువగా టోన్స్ లభ్యమయ్యే ప్లేస్కి వచ్చాను. ఒక రైతు నాతో ఏమన్నారంటే, అయ్యా నేను ఎడ్లు మేకలు కాసేటప్పుడు ఒక ప్రదేశం వెళ్ళాను, మీరు ఆ ప్రదేశంలో ఎలాంటివి సేకరించాలో ఒక వీడియో తయారు చేయమన్నారు. అది అందరికి ఉపయోగపడుద్దని ఈరోజు నా ఫాలోవర్స్ ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా టోన్స్ ఉన్న ప్రాంతాలు అవి. వచ్చేసాం వర్షం వలె. వర్షంకాలంలో మనం చూస్తూ ఉంటాం, ఏదో పైనుండి కొన్ని రాళ్ళు పడతాయి, వడగండ్ర రాళ్ళు అంటారు చూసారా. నేను వచ్చే ప్లేస్ అంతా అట్లాగేనే ఉంది. ఇప్పుడిప్పుడేమన్నా వడగండ్ల వర్షం కురిసిందేమనిపిస్తుంది. కష్టపడ్డాను, ఆ ప్లేస్కి వచ్చాను. అయ్యి బాబోయ్, ఇందులో వజ్రాలు టోన్స్ ఏమేమి ఉన్నాయో నాకే తెలియట్లేదు. యువా ఎస్ ఎస్ ఇది ఒకటి కనపడుతుంది. ఎస్ అంటే ఇలాంటి టోన్స్ ఎక్కువగా గులకరాలు ఉన్న ప్లేస్ చూసారా ఎంత బాగుందో. ఇలా మనం ఎక్కువ మోతాదులో ఎక్కువ సంఖ్యలో ఉన్న ప్రదేశాలకు వెళ్తే టైం మనకు వేస్ట్ అవ్వదు. కాబట్టి వందరాల్లో ఒక్క రాయన తగలదని పెద్దలు అన్నారు. అలాగే మనం వెతికే టోన్స్లో మరి ఈరోజు ఎంత బాగుందో ఇలా మనకి చాలా టోన్స్ అనేది లభ్యమవుతాయి. దీనికి ఏదన్నా రాయి లాంటిది ఉంటే కానీ తీయలేదు, భూమి లోపల ఉంది. ఇది కూడా చాలా బాగుంది ఈ టోను, చాలా బాగుంది ఆ టోను. ఈరోజు నేను చూపించేవి చాలా చాలా దగ్గరలో మీకు చూపిస్తాను. ఇవన్నీ చిన్న చిన్న టోన్స్ ఎంత బాగున్నాయో ఈ ప్లేస్లో. చెప్పారు, అన్న ఇలాంటి ప్లేస్లో నీకు ఎందుకు అంత కష్టం, నీ బ్రతకాలంటే చాలా మార్గాలు ఉన్నాయి అన్నారు. జారి పడిపోతే అయితే ఎంతోమంది చదువుకుని జాబ్స్ లేక ఉద్యోగం లేక ఉన్నవారు ఉన్నారు ఖాళీగా. అలాంటి వారికి ఈ రోజుల్లో మరలా ఇప్పుడిప్పుడే కరోనా అంటున్నారు, సిటీకి వెళ్ళొద్దు అంటున్నారు. కాబట్టి ఇలాంటి ప్రాంతాలు ఎక్కువ ఆ రోజుల్లో కరోనా టైంలో మరి కొండ ప్రాంతాల్లో ఉన్నారు. అలాంటి వారికి ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు నిజంగా అలా అలాంటి వారందరి కోసం ఈ వీడియో చాలా రిస్క్ అయినా పడిపోతానని తెలిసి వాళ్ళందరిని దృష్టిలో పెట్టి వీడియో చేస్తున్నాను. అప్పుడు వెతకటం మన ప్రయత్నం, దొరికిందంటే అది భగవంతుడు మన కష్టానికి ఫలితం ఇచ్చినట్టుగా. అబ్బా అబ్బబ్బబ్బా, ఆ ఎంత మంచి ఎంత మంచి ఎంత మంచి ఎంత మంచి అబ్బే అబ్బో, అంటే ఒంగోలేకపోతున్నాం నడిచి నడిచి. ఎస్ అమ్మ, ఓకే, ఎంత బాగుందో చూసారా టోన్. అంటే నేను ఈరోజు ఈ వీడియో చేయగలనా, ఇలాంటి అడవుల్లో నడవగలను అన్నాను, కానీ నాకు చాలా సంతోషం వేస్తుంది. ఇట్లా ప్రతి రైతు కూడా పొలంలో మీరు వెదికితే ఇలాంటి విలువైన రాళ్ళు ఉంటాయి, సేకరించండి, దాయండి. హండ్రెడ్ పర్సెంట్ రానున్న రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో చాలామంది ఈరోజు ఇదే దీని మీద అధ్యయనం చేస్తున్నారు. మార్కెట్ ఉంటుంది. ఎంత బాగుందో టోన్స్, ఎంత బాగుంది అబ్బా. వచ్చేది వర్షాకాలం వస్తుంది. త్వరలో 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 మీకు నేను ఈ లొకేషన్ ఎక్కడుందనేది త్వరలో మీకు వర్షాకాలంలోనే ఆల్రెడీ మరొక వీడియో చేసి లొకేషన్ కూడా పెడతాను. అయితే ఈ వీడియో చూస్తున్నవారు ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ నుండి చివరి వరకు చూడాలి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువగా ఫాలోవర్స్ నాకు షేర్ చేస్తూ అందుబాటులో ఉంటే అలాంటి వారికి స్పెషల్గా నేను వారికి లొకేషన్ కూడా నేను పెడతాను. ఎక్కువగా ఈ వీడియో ఏదో మనం సరదాగా చూసామని కాకుండా నా ఫ్యామిలీలో చాలామంది నిజంగా వాళ్ళు పశువులు కాపు ఇవన్నీ చూస్తారు. ఎలాంటి టోన్స్ ఎలాంటి టోన్స్ చూసారో దగ్గర పెట్టి చూస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా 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 టోన్స్ ఇక్కడ ఉన్నాయి నేనున్న ప్రదేశంలో. మరి మీరు ఈ ప్రదేశానికి రావడం త్వరలో మంచి వీడియో పెడతాను, లొకేషన్ మొత్తం కూడా మీకు క్లారిటీ ఇస్తాను. అయితే ప్రతి ఒక్కరు నా ఫాలోవర్స్ కూడా మరి చాలామంది ఫార్మర్ రైతులకు మీ మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా మరి ఇలాంటివి ఎలా సేకరించాలో ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈరోజు నేను చూపించే ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కువ శాతాలు ఉన్నాయి, ఎక్కువ శాతం ఉన్నాయి. ఇవన్నీ చూసారు. అబ్బబ్బబ్బబ్బా, ఎంత టోన్, ఎంత బాగుంది చూసారు టోన్. కాబట్టి ఇవన్నీ కూడా చాలా చాలా ఈ ప్రదేశంలో ఉన్నాయి. ఈ ఈ ప్రదేశం, ఈ లొకేషన్ కూడా త్వరలో మీకు పెడతాను. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వీడియో ఫస్ట్ నుండి చివరికి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఫాలోవర్స్ నాకు అందుబాటులో ఈ యొక్క మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను త్వరలో ఈ లొకేషన్ పెట్టబోతున్నాను. చాలా చాలా వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎంత బాగుందో. ఈ ప్లేస్లో ఎక్కువ క్రిస్టల్ ఉన్నాయి. మంచి లొకేషన్, నేను వచ్చే ప్లేస్ కూడా మరి ఈరోజు మీరు చూస్తున్నారు. ఇక్కడ కూడా మనం తవ్వితే తవ్వితే ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్లో మనకి ఆల్మోస్ట్ ఎక్కువ టోన్స్ లభ్యమవుతాయి. కాబట్టి పా వాటర్ కడితే ఎంత బాగుంటుందో. కాబట్టి ఈ ప్లేస్లో మరి ఎక్కువగా టోన్స్ లభ్యమయ్యే చాలా ఇక్కడ ఉన్నాయి. మరొక ఇంట్రెస్ట్ వీడియోలో మీ ముందుకు నేను చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈరోజు ఇప్పటివరకు మీకు వీడియో నేను మామూలుగానే పైనున్న వాటిని చూపించాను. టోన్స్ మనం ఈరోజు ఎలాగ తవ్వకాల్లో కూడా మనకు వెతకవచ్చా అన్నది కూడా మీకు చూపిస్తాను. మరి ఈరోజు ఈ వీడియో ఫస్ట్ నుండి చివరి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు ఇంక ఎన్నో ఎన్నో మీకు మీకు చూపించబోతున్నాను. ప్రతి పేదవాడికి ఇలాంటి వీడియో ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నా ఫాలోవర్స్ ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో దూరం మరి రాత్రి పగలనక ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి నా ఫాలోవర్స్ మరి ఇలాంటి కష్టంలో ఇలాంటి ప్రాంతం వచ్చి వీడియో చేసేటప్పుడు మీరు ఒక్కసారి ఈ వీడియో లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. Thank you. మరో కొత్త వీడియోలు కలుసుకుందాం. మీ పాడేరు డైమండ్ రాజు.